Hi Telangana EAMCET twenty twenty five students, welcome back to my channel. India N I R F ranking, National Institute of Ranking ఫ్రేమ్వర్క్లో మనకి తెలంగాణలో top twenty six university institutes అయితే ఉండటం జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్ ఒకసారి తెలుసుకుందాం. ఏంటంటే ఇవి తెలుసుకుంటే మీకు ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కానీ ఐఐటి జేఈలో కానీ ఈ ఇన్స్టిట్యూట్స్ చాలా ఉపయోగపడ. మరి ఏ మీరు ఏ ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కాలేజీలో చేరాలి, టాప్ ర్యాంకర్స్ ఎక్కడ చేరాలి అనే విధంగా మరి కూడా మరి దీనిలో ఇవి వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీ డెసిషన్ మీరే తీసుకోవచ్చు. ఎందుకంటే ఒకళ్ళు చెప్పేది పని లేదు, మనం విత్ ప్రూఫ్తో మనం అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ డెసిషన్స్ మీరే తీసుకోవచ్చు. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో top twenty six engineering colleges మన తెలంగాణలో ఉన్నాయి. అవి అవి ఒక్కసారి చూద్దాం. మరి Indian Institute of Technology I I T Hyderabad, I I T హైదరాబాద్లో ఇది జేఈ అడ్వాన్స్డ్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి వచ్చింది. మరి తెలంగాణలో ఉండటం జరిగింది, నంబర్ ఎయిత్ అనమాట ఇది. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది కూడా జేఈ మెయిన్ ద్వారా తీసుకుంటారు. మరి twenty first twenty first N I R F ranking ఉండటం జరిగింది. International Institute of Information triple I T Hyderabad, triple I T Hyderabad నలభై ఏడు. University of Hyderabad, Central University Hyderabad డెబ్బై. మరి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ, దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఎనభై ఎనిమిది. ఎస్ఆర్ యూనివర్సిటీ, ఎస్ఆర్ యూనివర్సిటీ వరంగల్లో ఉండేది. దీ దీని ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి తొంభై ఎనిమిది. ఇక్కడ మనకి one two three four five six ఉన్నాయి, సిక్స్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి మిగతా ఇన్స్టిట్యూట్స్ కూడా చూద్దాం. ఇక్కడ rank band one nought one fifty ఉంది, వన్ ఫిఫ్టీ వన్ టూలో ఉంది. వీటిల్లో ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈ కేటగిరీలో. ఇవి టాప్ ఇన్స్టిట్యూట్స్ అనుకోండి. ఈ బ్యాండ్స్లో ఉన్న ఇన్స్టిట్యూట్స్ మనం చెక్ చేద్దాం. ఈ బ్యాండ్లో ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే గోకరాజు రంగరాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది సెవెంత్ పొజిషన్లో ఉండటం జరిగింది. మరి ఇది తెలంగాణలో. తర్వాత మహీంద్రా యూనివర్సిటీ సెవెంత్, ఇది సెవెంత్ పొజిషన్ అయితే ఇది ఎయిత్ పొజిషన్ అనుకోవచ్చు. మహీంద్రా యూనివర్సిటీ హైదరాబాద్ తెలంగాణ డీమ్డ్ యూనివర్సిటీ. గోకరాజు రంగరాజులో మనకి ఎంసెట్ ద్వారా అడ్మిషన్స్ అయితే ఇస్తారు. దీనిలో ఎంసెట్ ద్వారా అడ్మిషన్స్ ఎవరు, మహీంద్రా ద్వారా వాళ్ళ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ మరి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మహాన్వ రాజ తర్వాత మహీంద్రా యూనివర్సిటీ వచ్చింది. తర్వాత వచ్చేసి University College of Engineering, University College of Osmania University College of Engineering number six seven A, ఇది ఎయిత్ పొజిషన్లో ఉండటం జరిగింది. University O U College of Engineering అంటారు దీన్ని. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కూడా మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు మంచి ఎంసెట్ ద్వారా దీని అడ్మిషన్స్ ఎంసెట్ ద్వారా ఇవ్వటం అయితే జరుగుతుంది. Next rank one fifty one two hundred బ్యాండ్లో ఉన్న కాలేజెస్ ఒకసారి చెక్ చేద్దాం. నెక్స్ట్ అయితే మనకి అనురాగ్ యూనివర్సిటీ, అనురాగ్ యూనివర్సిటీ టెన్త్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది, తెలంగాణ అనురాగ్ యూనివర్సిటీ. తర్వాత number eleventh Chaitanya Bharathi Institute of Technology eleventh eleventh పొజిషన్లో ఉంది. Twelfth C V R College of Engineering, ఇది కూడా మంచి కాలేజెస్ ఇక్కడ తెలంగాణలో తెలంగాణలో బాగుంటాయి ఈ కాలేజెస్ కూడా. మరి సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్.
ట్వెల్త్ వచ్చేసి Institute of Aeronautical Engineering Aeronautical Engineering twelfth పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. థర్టీన్త్ పొజిషన్లో థర్టీన్త్ పొజిషన్లో మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ. ఇది ఇంజనీరింగ్కు ప్రాధాన్యత లేదు, ఇది వేరే యూనివర్సిటీ కింద నేషనల్ యూనివర్సిటీ ఉంది. ఫోర్టీన్త్ పొజిషన్లో వల్లూరుపల్లి నాగేశ్వరరావు విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉండడం జరిగింది. ఫిఫ్టీన్త్ పొజిషన్ వచ్చేసరికి వర్ధమాన కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. తర్వాత విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ సిక్స్టీన్త్ పొజిషన్లో ఉంది. విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఇన్ తెలంగాణలో యాదాద్రి భువనగిరిలో ఉండటం అయితే జరిగింది. Next two zero one three rank band rank band two zero one three hundred colleges ఏ ర్యాంక్లో ఉన్నాయో ఒకసారి చెక్. నెక్స్ట్ అయితే మనకి two zero one C M R College of Engineering Technology కూడా ఇది ఉంది. మరి హైదరాబాద్ రంగారెడ్డి, హైదరాబాద్ తెలంగాణలో ఉంది. రంగారెడ్డి C M R Engineering College, C M R Institute ఇది మంచి, ఇవి టూ హండ్రెడ్ బ్యాండ్లో ఉండటం అయితే జరిగింది. C M R college. Kits Warangal, kits Warangal కూడా టూ హండ్రెడ్ బ్యాండ్లో ఉంది. Kakatiya Institute of Technology and Science ఇది టూ హండ్రెడ్ బ్యాండ్లో ఉండటం జరిగింది. Next Mallareddy Engineering College, Mallareddy Engineering two hundred. M L R Institute of Technology Telangana హైదరాబాద్లో ఉంది. ఇది మంచి కాలేజ్, ఇది కూడా మంచి. Next Srinidhi Institute of Technology Ghatkesar, ఘట్కేసర్లో కూడా ఇది టూ హండ్రెడ్ బ్యాండ్లో ఉంది. One fifty one one fifty to two hundred బ్యాండ్లో ఉండటం జరిగింది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం. Next Vasavi College of Engineering, Vasavi College of Engineering number one college కాకపోతే నంబర్ టాప్ ఫైవ్ ఇక్కడ బ్యాండ్ అయితే కింద ఇచ్చారు. మరి విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇది టూ హండ్రెడ్ బ్యాండ్లో. ఇది మామూలుగా Vasavi college top five college. Vasavi కాలేజీలో మీకు సీట్ రావాలంటే ఎంసెట్లో three thousand four thousand seat రావాలి ఎంఎల్ఆర్ కంటే. ఇవి మంచి కాలేజ్. కాకపోతే యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడ బ్యాండ్ ఇచ్చారు, అంతకు మాత్రాన ఇది Vasavi is Vasavi Vasavi C B I T V N R ప్రైవేట్లో number one colleges in Hyderabad, అది గుర్తుపెట్టుకోండి. మరి ఈ కాలేజ్ మరి టోటల్గా మనకి ఇరవై ఆరు కాలేజెస్ ఉండి విజ్ఞాన జ్యోతి ఇన్స్టిట్యూట్ ఇది అక్కడ ఉంది. విజేఐటి, విజేఐటి కూడా నంబర్ వన్ మంచి కాలేజీ. విజేఐటి విజేఐటి కూడా ఇటు సైడ్ ఉంటుంది, మనకి మొయినాబాద్ సైడ్ ఉంటుంది జరిగింది. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు EAMCET twenty twenty five prepare అవ్వండి, మరి మంచి ర్యాంక్స్ తెచ్చుకోండి. వాసవి కాలేజీలో సీట్ రావాలంటే మీకు మంచి కాలేజీలో సీటు వస్తేనే మరి ఇక్కడ అవకాశం ఉంది. All the best, thank you, bye.